హాయ్ అండి, welcome back to my channel. Karthika మాసంలో అయితే మేము వెళ్ళిన ట్రిప్ అండి ఇది రెండో టెంపుల్. ఫస్ట్ టెంపుల్ వచ్చేసి సోమేశ్వర ఆలయానికి అయితే వెళ్ళాము. అది కొలన్పాక, ఆలేరు మండలం. అదైతే వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఇది వచ్చి సెకండ్ వీడియో అండి. ముందు తీసిన ఆ వీడియో పైన ఐ కార్డ్లో డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తానండి. ఇప్పుడు రెండో టెంపుల్కి అయితే వచ్చామండి. చూసారా, ముందుగా అయితే మనకైతే కోతులు అయితే ఎలా కనబడుతున్నాయి కదా. అందరం అయితే ఇప్పుడు పైకైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి సిద్దుల గుట్ట అండి, శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఇది వచ్చేసి బచ్చన్నపేట మండలం, జనగాం జిల్లా, కొడవటూరు గ్రామం అండి. ఇది అక్కడైతే చాలా ప్రసిద్ధిగాంచినది. ఇక్కడ లింగం రూపంలో అయితే శివయ్య అయితే ఉంటాడండి. చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం అన్నమాట. ఇది చాలా పురాతనమైన కాలం నాటి ఆలయం అన్నమాట. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాము. ఇప్పుడైతే గర్భగుడిలోకి అయితే వచ్చేసామండి. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకుందామనేసి లోపలికైతే వెళ్తున్నాము. కార్తీక మాసం కదండి, చాలామంది అయితే ఉన్నారు. అభిషేకాలు వ్రతాలు అయితే జరిపించుకుంటున్నారు. ఇంకా స్వామివారు అయితే ఇక్కడ చూడండి, కొండల మధ్యలో గుట్టల మధ్యలో అయితే ఈ స్వామివారు స్వయంగా అయితే వెలిసారనమాట.
ఈ స్వామివారు
వారు వెలిసినప్పుడు ఒక కొబ్బరి బోండం, చిన్న కొబ్బరి బోండం సైజ్ అంతా అయితే వెలిసారనమాట. ఇలా అయితే వెలిసారండి. ఇక్కడ చాలామంది అభిషేకాలు అయితే జరిపించుకుంటున్నారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఈ స్వామివారు వెలిసినప్పుడు చిన్న కొబ్బరి బొండం సైజులో ఉండే, ఇప్పుడు చూడండి రాను రాను ఈ సైజులోకి అయితే పెరిగిపోతూ ఉన్నారనమాట. చాలా మహిమగల స్వామివారు అనమాట ఈ సిద్ధేశ్వర స్వామి. పూర్వం మూడు వందల ఇరవై ఐదు సంవత్సరాల కాలం నాటి ఆలయం అండి. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చేసి ఈ కొండపైకి అయితే ఎక్కుతున్నాము. ఈ కొండపైన మూడు గుండాలు అయితే ఉంటాయండి. ఒకటి శంకు ఆకారంలో, ఒకటి చాప ఆకారంలో అయితే ఉంటాయంట. అదే చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇంకా నేను ఇక్కడ టూ టైమ్స్ అయితే వచ్చాను. అప్పుడైతే నేను గుండాలు అయితే చూడలేదు. అప్పుడు తెలియదు అసలు ఇక్కడ గుండం ఉంటుందని నాకు తెలియదు. ఇంకా ఇప్పుడైతే చూద్దామనేసి వెళ్తున్నాము. మెట్లు అయితే చాలా అయితే ఉన్నాయండి. అసలు కొండ కూడా చాలా పైకి అయితే ఉంది. ఇంకా మేమైతే ఎక్కుతామో లేదో అనుకున్నాము. ఇంకా మొత్తానికైతే ఎక్కుతున్నాము. ఇంకా డాడీ అయితే కిందనే ఉన్నాడు, కాళ్ళ నొప్పులు పాపం. మేమందరం అయితే ఇంకా గుండం చూడడానికి అయితే వెళ్తున్నాము.
లొకేషన్ అయితే చుట్టూ అయితే చాలా అయితే బాగుందండి. వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా పైకి ఎక్కితే ఇంకా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. మీకు పైకి వెళ్ళాక కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, బండారాలు అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఇవన్నీ మెట్లయితే ఎక్కుకుంటూ అయితే పైకైతే వచ్చేస్తున్నాము. ఫస్ట్ గుండం దగ్గరకు వచ్చాక మొత్తం పైకైతే వచ్చేసాము. సగం వరకు మెట్లు ఉన్నాయండి. ఆ మెట్లు అయిపోయినాక ఇలా బండల పై నుంచి అయితే ఇలా రాళ్ళ పై నుంచి అయితే రావాలి. ఇక్కడైతే ఒక గుండం అయితే ఉంది. దాని ఎదురుగానే ఇంకొక ఆలయం అయితే ఉంది, మీకు చూపిస్తాను. చూసారు కదండి గుండం ఎంత బాగుందో. ఇలా కొండల పైన కొండల మధ్యలో పైకొచ్చి గుండం అయితే చాలా అయితే బాగుంది. ఇక్కడ లోపలైతే లింగం ఉందండి. ఇక్కడ మనము అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఈ గుండంలో ఉన్న వాటర్ కూడా తీసుకొచ్చి మనం స్వామివారికి అయితే అభిషేకం చేసుకోవచ్చు. మేమైతే ఆ గుండంలో ఉన్న వాటర్ తీసుకొచ్చి ఇలా అభిషేకం అయితే చేస్తున్నాము స్వామివారికి. స్వామివారికి అభిషేకము దీపాలు వెలిగించేసి ఈ పక్కన గుండం పక్కన అయితే కొంచెం పైకి వచ్చాక హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ కూడా స్వామివారికి అయితే దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. ఇది కొంచెం పైకి అయితే వెళ్ళాలి. ఇంకా కొంచెం పైకి వెళ్ళాక ఇంకొక గుండం అయితే ఉంటుంది, అదైతే చూపిస్తాను ఇప్పుడు నేను. చాలామంది ఇక్కడికే వచ్చేసి ఆగిపోయారండి. ఇంకా పై వరకు అయితే ఎక్కలేకపోతున్నారు. చాలా పైకి ఉంది కదండి. ఇక్కడైతే మెట్లు లేవు, ఇలా బండ మీదనే నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి పైనుంచి ఇంకా వ్యూ చాలా అయితే చాలా బాగా కనపడుతుంది కదా, అసలుకి క్రేజీగా ఉంది. ఇంకా అందరైతే కిందికి వెళ్ళిపోయారు, మేము మాత్రమైతే ఆ గుండం చూడడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట.
ఇంకా అందరైతే ఇలా ఇల్లులు అయితే కట్టుకుంటున్నారు. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, ఇలా కట్టుకుంటే బిల్డింగ్ల మీద బిల్డింగ్స్ ఇలా కట్టుకుంటారు అనేసి నమ్మకము. ఇక్కడ చాలామంది చూడండి, ఒక రాయి పైన ఇంకో రాయి, ఇంకో రాయి పైన ఇలా ఇలా నిలబెడితే అవి నించుంటే మనం కూడా అన్ని ఫ్లోర్స్ వేస్తాము అనేసి ఇక్కడ వాళ్ళ నమ్మకము. చాలామంది అలా పెడుతూ ఉంటారు.
రెండు
రెండో గుండం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి చాప ఆకారంలో అయితే ఉంటుంది. ఇంకా లాస్ట్ అయితే మేము ఇక్కడ వరకు వచ్చేసి ఈ గుండం కూడా అయితే చూసాము. మూడో గుండం వచ్చేసి ఫస్ట్ చూసాం కదండి, అటు సైడే ఉంటుందంట. ఆ గుండంకి అయితే మేము వెళ్ళలేదు. ఈ గుండం చూసేసి మేము రిటర్న్ అయితే అయిపోయామండి. ఎందుకంటే ఇప్పటికే వన్ థర్టీ అయిపోయింది. పిల్లలు పొద్దున్నుంచి అసలు ఏం తినలే అనమాట, అసలు ఓపికలు లేవు. కానీ ఇంత దూరం అయితే వచ్చారు వీళ్ళిద్దరైతే. లాస్ట్ వరకు అయితే వీళ్ళిద్దరు వచ్చారనమాట, పిల్లలిద్దరు. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మేమైతే ఈ గుండాన్ని చూసేసి రిటర్న్ అయితే కిందికైతే దిగిపోతున్నాము. ఇంట్లోనే పులిహోర పూరీలు చేసుకొని వచ్చామండి. ఇంకా వెళ్ళే దారిలో ఒక చెట్టు కింద అయితే ఆగామన్నమాట. ఇంకా మెయిన్ మనం బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా అయితే ఇలా ఒక దగ్గర కూర్చొని తింటేనే మనకి ఆ తృప్తి ఉంటుంది కదా. ఇలా ఒక చెట్టు కింద అయితే ఆగామన్నమాట. పాపం పిల్లలందరూ ఇప్పుడు కూల్ అయిపోయారు. పొద్దున్నుంచి తిప్పు గుళ్ళన్నీ తిప్పుతూనే ఉన్నాము. రెండు గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా మార్నింగ్ మేము చేసిన పులిహోర పూరి ఉంటే వాళ్ళైతే టిఫిన్ చేసేసారు. ఇక్కడ వచ్చేసి చింత చెట్టు కిందనే కూర్చున్నాం కాబట్టి చింతకాయలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు కాబట్టి తననైతే చెట్టు ఎక్కి ఈ చింతకాయలన్నీ కోస్తూ ఉన్నాడు. కానీ భలే అయితే ఎక్కాడండి చెట్టు. పాపం పైకి ఎక్కి చింతకాయలన్నీ కింద పడేస్తుంటే మా కన్నయ్య పైన ఫుల్ పడిపోయాయి. టపా టపాని సాక్షి పైన, తన పైన, కన్నయ్య పైనే ఫుల్ చింతకాయలు అయితే పడుతూ ఉన్నాయి. అదేదో కొట్టినట్టే పడ్డాయి అన్నమాట. ఫస్ట్ ఈ చెట్టు ఎక్కినప్పుడు నేను వీడియో తీయలేదు, కానీ చాలా డిఫరెంట్గా అయితే ఎక్కిండు అని చేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. చూడండి ఎలా ఎక్కుతున్నారో. అందరూ ఇట్లా చెట్టును పట్టుకొని ఆ కొమ్మల మీద నుంచి ఎక్కుతారు, కానీ ఈయన వచ్చేసి ఆ కొమ్మని పట్టుకొని ఆ కొమ్మ నుంచే ఎక్కి ఆ పైన అయితే కూర్చున్నాడు. చాలా డిఫరెంట్గా ఉందని చెప్పేసి నేను అందుకే వీడియో అయితే తీశాను.
ఈ చింతకాయలన్నీ దులిపి అవన్నీ కవర్లో వేసేసుకొని అప్పటిలోపు మా టిఫిన్ అంతా అరిగిపోయింది. ఇంకా మళ్ళీ వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాము.
చూడండి, ఇలా రాళ్ళు పెట్టి కట్టెల పొయ్యి అయితే పెట్టాము.
కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ అన్నము చికెన్ కర్రీ అయితే చేసాము. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఖాళీ ప్లేస్ ఉంది, ఇంకా రోడ్డు కూడా ఉంది సైడ్కి. ఆ రోడ్డు పైన కూడా ఏ వెహికల్స్ వెళ్ళట్లేదు కాబట్టి ఫుల్గా అయితే ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. ఇంకా చికెన్ కర్రీ అయితే వండడం స్టార్ట్ చేసేసాము. అసలు పిల్లలకి మేము టిఫిన్ పెట్టడమే లేట్గా అయితే పెట్టామండి, వన్ థర్టీకి పెట్టాము. ఇంకా అందుకే లంచ్ కూడా లేట్గా అయితే స్టార్ట్ చేసాము. లేట్గా స్టార్ట్ చేసి ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అలా లంచ్ అయితే తిన్నాము. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. చికెన్ కర్రీ చూడండి ఎంత బాగుందో. చికెన్ కర్రీ తినని కూడా చేస్తున్నాను.
కర్రీ.
అసలు క్రేజీ కదా, అసలు ఇలాంటి టైంలో ఇంకో కర్రీ కూడా చేసుకోవడం అంటే చాలా గ్రేట్. అసలు మేము తెచ్చుకుందే గిన్నెలు రెండే గిన్నెలు, అంటే ఒకటి పులిహోరకి, ఒకటి రైస్, ఒకటి చికెన్ అని మూడే తెచ్చాము. ఆ పులిహోర తిన్నాక అందులో ఉన్న రైస్ వేరే దాంట్లోకి వేసేసి అదే గిన్నెలో ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాం. చూసారా, చెట్టు కింద ఎగ్ కర్రీ అంటే చాలా వెరైటీగా ఉంది. అది కూడా కట్టెల పొయ్యి మీద, కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా అయితే ఉంటుంది. కార్తీక మాసంలో వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో వనభోజనాలు ఇలా ఉసిరి చెట్టు కింద కూర్చొని తినాలి అని చెప్తూ ఉంటారు కదా. మేమైతే చింత చెట్టు కింద కూర్చొని వండుకొని ఇలా అయితే తింటున్నాము. మేమైతే ఆ రోజు ఫుల్ ఎంజాయ్ అయితే చేసామండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you friends. Bye.